వినుకొండ పట్టణంలో రైస్ మిల్లుల్లో తనిఖీలు చేసిన జేసీ సూరజ్ గనోరే, ఆర్డీఓ మధులత. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ తహసీల్దార్ కార్యాలయంలో శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో భాగంగా పల్నాడు జిల్లా జాయింట్ కలెక్టర్ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా 5 మండలాల తహసీల్దార్లు, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు. అనంతరం జేసీ, ఆర్డీఓ పట్టణంలోని పలు రైస్ మిల్లుల్లో తనిఖీలు నిర్వహించారు. రికార్డులను మరియు సివిల్ సప్లై సంబంధించిన డిఎం సుశీల పరిశీలించారు.